సాయి దివ్యలీలలు వీక్షిస్తున్న సాయి బిడ్డలందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన దివ్య సందేశం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మీ ముందుకు రావడం వెనక ఒక పెద్ద కారణముంది. బాబా తన భక్తులకు, ముఖ్యంగా ఎంతో కాలంగా మానసిక వేదనతో కన్నీళ్లతో కాలం వెళ్లదీస్తున్న తన బిడ్డల కోసం ఒక తెలియని రహస్య సందేశాన్ని నా ద్వారా మీ ముందుకు పంపారు. అసలు బాబా ఈ క్షణమే ఎందుకు ఈ మాట చెబుతున్నారు? ఈ సందేశం వెనక ఉన్న గూఢార్థమేమిటి? ఇది కేవలం ఒక మాట మాత్రమేనా, లేక మీ తలరాతను తిరగరాసే ఒక బ్రహ్మవాక్కా? బాబా ఏదైనా చెబుతున్నారంటే అది ఖచ్చితంగా మన మంచికే అయ్యి ఉంటుంది. ఆయన అడుగు వేస్తే అందులో ఒక లోతైన అర్థం, మన భవిష్యత్తుకు సంబంధించిన ఒక అద్భుతమైన మలుపు దాగి ఉంటుంది. ఈ వీడియోలో బాబా చెప్పబోయే ఆ సందేశమేమిటో, రేపు ఉదయం 11 గంటల లోపు మీ జీవితంలో జరగబోయే ఆ అద్భుతమేమిటో మీకు స్పష్టంగా తెలియాలంటే మీరు ఈ వీడియోను చివరి క్షణం వరకు ఏకాగ్రతతో చూడాలి. బాబా మాటలు ఒక్కోటి ఒక్కో ఆణిముత్యం. మధ్యలో ఆపేస్తే ఆయన అందించే ఆ పూర్తి శక్తిని, ఆ దీవెనను మీరు అందుకోలేకపోవచ్చు. మీ మనసులో ఉన్న సందేహాలకు, మీ జీవితంలో ఎదురవుతున్న ప్రశ్నలకు సమాధానం ఈ వీడియో చివరలో మీకు లభిస్తుంది. బాబా స్వయంగా మీ ఎదురుగా నిలబడి మీ కళ్లలోకి చూస్తూ చెబుతున్న ఈ మాటలను ఎంతో భక్తితో ఆలకించండి. నా బిడ్డా, ఎందుకలా కుమిలిపోతున్నావు? లోకం నిన్ను అర్థం చేసుకోలేదని, నీవారు నిన్ను వెలివేశారని, నువ్వు ఒంటరిదానివని ఎందుకు భావిస్తున్నావు? నీవు పడుతున్న ప్రతి కన్నీటి చుక్క నా పాదాల చెంతకు చేరుతోంది. నీ హృదయం లోతుల్లో ఉన్న ఆవేదన నాకు వినబడదు అనుకుంటున్నావా? బిడ్డా, నీవు పడే తపన, నీవు అనుభవిస్తున్న కష్టాలు అన్నీ నా దృష్టిలో ఉన్నాయి. కానీ గుర్తుంచుకో, బంగారం అగ్నిలో కాలితేనే దానికి నిఖార్సైన మెరుపు వస్తుంది. నీవు కూడా ఇప్పుడు అటువంటి పరీక్షా సమయాన్నే ఎదుర్కొంటున్నావు. ఇది నిన్ను నాశనం చేయడానికి కాదు, నిన్ను ఒక గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దడానికి నేను వేసిన ప్రణాళిక. నా బిడ్డవు నువ్వు, నీకు అన్యాయం జరగనిస్తానా? రేపు ఉదయం 11 గంటల సమయం. ఇది నీ జీవిత చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం కాబోతోంది. నీవు ఎప్పటినుంచో ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న ఆ ఒక్క శుభవార్త నీ చెవిన పడబోతోంది. అది నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కావచ్చు, లేదా నీ ఇంట్లో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కలిగే ఉపశమనం కావచ్చు, లేదంటే నువ్వు ప్రాణంగా ప్రేమించే వ్యక్తి నుంచి వచ్చే సానుకూల స్పందన కావచ్చు. ఏది ఏమైనా ఆ 11 గంటల సమయంలోపు నీ మనసు గంతులేసే వార్త నీ దరికి చేరుతుంది.
నేను ద్వారకామాయిలో కూర్చుని నీకు మాట ఇస్తున్నాను. నా మాట పొల్లుపోదు. కాలం నా అధీనం, నీ కర్మ నా విచక్షణ. నీవు చేసిన పుణ్యం ఫలించే సమయం ఆసన్నమైంది. బిడ్డా, సందేహమనేది ఒక చీకటి గదిలాంటిది. అక్కడ వెలుగు ఉండదు, భక్తి నిలవదు. నీవు నన్ను నమ్ముతున్నాను అని పైకి చెబుతున్నావు, కాని నీ లోలోపల ఏదో తెలియని భయం నిన్ను వెంటాడుతోంది. బాబా నిజంగా నాకు సహాయం చేస్తారా? నా కష్టాలు తీరుతాయా అని నీ మనసు ప్రశ్నిస్తోంది. ఆ భయాన్ని నా పాదాల దగ్గర వదిలేయ్. నీవు శరణాగతి చెందితే నీ భారమంతా నాది. నీ సంసార సాగరాన్ని దాటించే బాధ్యత నాది. నీవు ఏకాగ్రతతో నా నామాన్ని స్మరించు. రేపు ఉదయం ఆ 11 గంటలు గడిచేలోపు నీవు ఆనందంతో సాయి అని పిలిచేలా నేను చేస్తాను. ఇది నా వాక్కు, ఇది నా ఆశీస్సు. నీవు ఒంటరివి కావు. నీ నీడలా నేను నీ వెంటే ఉన్నాను.
నీవు అనుకుంటున్నావు, నేను ఎన్నో తప్పులు చేశాను కదా బాబా, మరి నాకీ శుభవార్త ఎలా అందుతుంది అని. బిడ్డా, పశ్చాత్తాపం మించిన ప్రాయశ్చిత్తం లేదు. నీ కంటినీరు నీ పాపాలను కడిగేసింది. నా దృష్టిలో నీవు పసిబిడ్డవు. తల్లి తన బిడ్డ తప్పు చేసినా ఎలా క్షమిస్తుందో నీ సాయి నిన్ను అలానే దగ్గరకు తీసుకుంటాడు. నీ గతంతో నాకు పనిలేదు. నీ భవిష్యత్తును నేను మలుస్తున్నాను. ఈరోజే నీ కష్టాల ముగింపు మొదలైంది. రేపు ఉదయం 11 గంటలకు వచ్చే ఆ వార్త నీకు నా క్షమాభిక్ష, నా ఆశీర్వాదం. భయపడకు, నీ వెనుక కొండంత అండగా నేనున్నాను. ఎంతకాలమని ఎదురుచూడాలి అని విసిగిపోయావా? సహనం, సబూరి అనేది భక్తికి పెట్టని కోట. నీవు చూపిన ఓర్పుకు ఇప్పుడు గెలుపు లభించబోతోంది. ఆకాశం నుంచి నీళ్ల చుక్క పడడానికి మేఘం పట్టాలి కదా, అలాగే నీ జీవితంలో సుఖం రావడానికి ఈ కష్టాల మేఘాలు తొలగిపోవాలి. ఆ సమయం రేపు ఉదయమే. నీవు ఎవరి ముందైతే తలదించుకున్నావో, ఎవరి వల్లైతే అవమానాలు పడ్డావో వారే నీ గొప్పతనాన్ని చూసి ఆశ్చర్యపోయే రోజు రాబోతోంది. ఆ శుభవార్త నీ ఆత్మగౌరవాన్ని తిరిగి నిలబెడుతుంది. నా మీద భారముంచి నిశ్చింతగా ఉండు బిడ్డా. నీ ఇంట్లో అశాంతి రాజ్యమేలుతోందా? మనుషుల మధ్య దూరం పెరిగిందా? అన్నీ నాలీలలే. నిన్ను దృఢంగా మార్చడానికి నేను ఆడిన చిన్న నాటకమిది. కాని ఇప్పుడు శాంతి వెల్లివిరిసే సమయం వచ్చింది. రేపు 11 గంటలలోపు నీకు అందే ఆ సందేశం నీ కుటుంబంలో మళ్లీ నవ్వులు పూయిస్తుంది. విడిపోయిన మనసులు కలుస్తాయి. అర్థంలేని గొడవలు ముగుస్తాయి. బిడ్డా, నా బిడ్డల ఇల్లు ఎప్పుడూ నందనవనంలా ఉండాలనేది నా కోరిక. ఆ కోరిక తీరే గడియలు దగ్గర పడ్డాయి. ఆ 11 గంటల సమయం నీ ఇంటికి మహాలక్ష్మి వచ్చే శుభముహూర్తం. నీ ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్నావా? ఈ శరీరం ఎప్పుడు బాగుపడుతుంది, నేను మళ్లీ ఎప్పుడు ఉత్సాహంగా ఉంటాను అని ప్రతిరోజూ ప్రార్థిస్తున్నావు కదా. బిడ్డా, ఈ సాయి విభూది నీకు రక్ష.
నీ రోగాన్ని హరించే వైద్యుడిని నేను. రేపు నీకు అందే ఆ వార్త నీ ఆరోగ్యానికి సంబంధించిన గొప్ప సమాచారం కావచ్చు. వైద్యులు కూడా ఆశ్చర్యపోయేలా నీలో మార్పు రావచ్చు. నా నామం స్మరిస్తూ ఉండు. నీ దేహంలోని ప్రతి అణువు నా చైతన్యంతో నిండిపోతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ భాగ్యాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు నిన్ను చుట్టుముట్టాయా? అప్పుల బాధతో రాత్రిపూట నిద్ర కరువైందా? కష్టపడినా ఫలితం దక్కడం లేదని బాధపడుతున్నావా? బిడ్డా, నీ కష్టం నా దృష్టిలో ఉంది. కుబేరుడి సంపద కూడా నా కాలి గోటి కింద ఉంటుంది. నీకు ఎంత అవసరమో, ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసు. రేపు ఆ 11 గంటలలోపు నీ ఆర్థిక ఇబ్బందులను తీర్చే ఒక మార్గం నీ ముందుకు వస్తుంది. అది వ్యాపారంలో లాభం కావచ్చు, ఆగిపోయిన జీతం కావచ్చు, లేదా అనుకోని ధనలాభం కావచ్చు. నా బిడ్డవు ఆకలితో గాని అప్పులతో గాని ఉండకూడదు. ధైర్యంగా ఉండు. నీ దారి సులభం చేస్తున్నాను.
లోకంలో మనుషులు రంగులు మారుస్తారు, కానీ నీ సాయి నీకెప్పుడో తోడుంటాడు. నీవు నన్ను నమ్మి అడుగువేశావు, నేను నిన్ను పడిపోనివ్వను. రేపు నీకు వచ్చే ఆ వార్త కేవలం ఒక సమాచారం కాదు, అది నా స్పర్శ, అది నేను నీకిచ్చే భరోసా. ఆ వార్త విన్నప్పుడు నీ మనస్సు నిశ్చలంగా మారుతుంది. నీవు పడిన ప్రతి నిందకు సమాధానం ఆ వార్తలో ఉంటుంది. నీ సత్యం ఏమిటో ప్రపంచానికి తెలిసే రోజు ఇది. బిడ్డా, సత్యం వైపు నేనుంటాను. ఆ సత్యమే నీకు విజయాన్నిస్తుంది. నీవు నా దగ్గరకు రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, కానీ ఏదో ఒక ఆటంకం నిన్నాపుతోంది కదా. అది కూడా నా లీలనే. నీవు ఇంకా పరిపక్వత చెందాలని నేను వేచి చూశాను, కానీ ఇప్పుడు నీవు సిద్ధమయ్యావు. రేపు 11 గంటల సమయానికి నీ మనస్సులోని భారం తగ్గి ఒక అద్భుతమైన ప్రశాంతత నీకు కలుగుతుంది. అదే నీకు అందే మొదటి శుభవార్త. దాని వెంటే భౌతికమైన సంతోషం కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా బిడ్డవు ఆనందంగా ఉండటమే నాకు కావలసిన దక్షిణ. ప్రతిరోజూ నా ఫోటో ముందు దీపం వెలిగించి నీ బాధలు చెప్పుకుంటున్నప్పుడు నేను వినడం లేదు అనుకుంటున్నావా? ఆ దీపపు జ్యోతిలో నేనున్నాను. నీ ప్రార్థనలు ఆకాశాన్ని తాకాయి. అందుకే ఈరోజు నేను నీ ముందుకు వచ్చి ఈ మాట చెబుతున్నాను. ఆ 11 గంటల గడువు నీ భక్తికి పరాకాష్ఠ. నీవు నా మీద ఉంచిన నమ్మకానికి నేనిస్తున్న బహుమతి అది. ఆ వార్త విన్నప్పుడు నా వైపు కృతజ్ఞతగా చూడు. ఆ చూపు చాలు నాకు. నీ కళ్లలో ఆనందం చూడటమే నా పరమావధి. బిడ్డా, ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. సుఖం తర్వాత దుఃఖం, దుఃఖం తర్వాత సుఖం రావడం సహజం. కానీ నా భక్తుడికి దుఃఖం వస్తే అది అతన్ని బలవంతుడిని చేయడానికే. ఇప్పుడు నీవు అన్ని కష్టాలను తట్టుకుని నిలబడ్డావు. అందుకే సుఖాన్ని అనుభవించే అర్హత నీకు వచ్చింది.
రేపు ఉదయం 11 గంటలలోపు వచ్చే ఆ వార్త నీ జీవితంలో వసంతాన్ని తెస్తుంది. నీవు ఎండిపోయిన చెట్టులా కాదు, చిగురించిన మొక్కలా ఎదగాలి. నా దీవెనలు నీకెప్పుడూ ఉంటాయి. నీవు ఎంతో మందికి సహాయం చేశావు, కానీ నీకు అవసరం వచ్చినప్పుడు ఎవరూ రాలేదని బాధపడుతున్నావు కదా. బిడ్డా, మనుషులు సహాయం చేయకపోయినా పర్వాలేదు, సృష్టికర్తనైన నేను నీకు తోడున్నాను. నీవు చేసిన ధర్మం నిన్ను కాపాడుతుంది. రేపు నీకు అందే ఆ శుభవార్త నీవు చేసిన పుణ్యఫలమే. అది ఒక అపరిచితుడి రూపంలో రావచ్చు, లేదా ఒక అద్భుతమైన అవకాశం రూపంలో రావచ్చు. ఏదైనా అది నేను పంపినదే అని గుర్తుంచుకో. నీవు ఎప్పుడూ ఒంటరివి కావు.
నీ మనసులో ఎన్నో కోరికలున్నాయి. కొన్ని చెప్పుకోలేనివి, కొన్ని తీరనివి. కానీ నాకు అన్నీ తెలుసు. ఏ కోరిక నీకు మంచిదో ఏది కాదో నేను నిర్ణయిస్తాను. రేపు వచ్చే ఆ వార్త నీకు నిజంగా అవసరమైన దాని గురించే ఉంటుంది. అది నీకు మేలు చేసే వార్త. నీవు కోరుకున్న దానికంటే గొప్పదే నీకు లభిస్తుంది. నా సంకల్పం నీ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా, నీ సాయి నీ వెంటే ఉన్నాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతిక్షణం నీలో ఒక కొత్త శక్తి ప్రవహిస్తోంది. గమనించావా? అది నా కృప. ఈ మాటలు కేవలం శబ్దాలు కావు, ఇవి నీ ఆత్మకు నేనిస్తున్న ఊరట. రేపు 11 గంటలలోపు జరగబోయే ఆ అద్భుతం నీకు ఒక కొత్త దారిని చూపిస్తుంది. ఇప్పటి వరకు చీకటిలో నడిచావు, ఇక వెలుగులో నడుస్తావు. నీ చేయి పట్టుకొని నేను నడిపిస్తాను. నీ భవిష్యత్తు ఎంతో ఉజ్వలంగా ఉండబోతోంది. నన్ను నమ్ము, నా మాటను నమ్ము. రేపు ఆ శుభవార్త విన్నప్పుడు ఆవేశపడకు, గర్వపడకు. అది నా భిక్ష అని గుర్తుంచుకో. ఆ వార్త నీకు వినయం నేర్పాలి, భక్తిని పెంచాలి. నీ జీవితంలో జరిగే ప్రతి మార్పు నీ ఆత్మ ఎదుగుదలకు తోడ్పడాలి. నా బిడ్డవు లోకానికి ఆదర్శంగా ఉండాలి. రేపు 11 గంటల సమయం నీ కొత్త జీవితానికి ప్రారంభం. ఆ సమయం కోసం ప్రశాంతంగా ఎదురుచూడు. సాయి బిడ్డలారా, బాబా ఎంతటి అద్భుతమైన హామీ ఇచ్చారో చూశారు కదా. ఆయన మాటలు మన హృదయాలను తాకాయి. ఆ 11 గంటలలోపు వచ్చే శుభవార్త మనందరి జీవితాల్లో వెలుగు నింపాలని కోరుకుందాం. బాబా చెప్పినట్లుగా సంపూర్ణ విశ్వాసంతో, సహనంతో ఉండండి. ఆయన లీలలు ఎప్పుడూ మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే బాబా పట్ల మీకున్న భక్తిని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ శుభవార్త అందిన వెంటనే మాతో పంచుకోవడం మరిచిపోకండి. సాయి దివ్య లీలలు ఛానల్ను అనుసరిస్తూ ఉండండి. బాబా దీవెనలు ఎల్లప్పుడూ మీపై ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఓం సాయిరామ్.